బాబీ అయితే ఫోన్ మోగుతూ ఉండడం చూసి అక్కడికి వెళ్తాడు. ఇంతలో స్వర అయితే మిక్సీలో జీడిపప్పు వేసి మిక్సీ ఆన్ చేస్తుంది. ఏంటి ఫోన్ వస్తుంటే నీకు వినిపించడం లేదా అని చెప్పి బాబీ స్వరతో అంటాడు. అది వినగానే స్వర అయితే ఏంటి బాబు మిక్సీ గిరా గిరా తిరుగుతూ ఉంటే నాకు ఆ ఫోన్ ఎలా వినబడుతుంది, ఎట్టా ఇవ్వు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. ఇంతలో స్వర వాళ్ళ అన్న ఫోన్ చేసి అమ్మ అక్కడంతా బాగానే ఉందా, నిన్నెవరూ గుర్తుపట్టలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే నేను ఇక్కడికి వచ్చేసినాను కాదేటి, ఇక్కడ నేను మంచిగానే ఉన్నాను, మరి ఉండు బాబుకి జీడిపప్పు పాలు రెడీ చెయ్యాలి కదేటి, మరి కాస్త టైం అవుతుంది, ఇక నువ్వు ఫోన్ పెట్టే, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి స్వర అయితే ఫోన్ని పెట్టేస్తుంది. అదంతా విని అభి అలాగే ఝాన్సీ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో బాబీ అభి దగ్గరకు వెళ్ళి కూర్చుంటే అక్కడికి స్వర అయితే జీడిపప్పు పాలను తీసుకువెళ్ళి ఇస్తుంది. దాంతో బాబీ అయితే నేను తాగను అంటాడు. తాగను అనకూడదు బాబు, తాగాలి, తీసుకో, ఈ పాలు తాగితే నీకు నీరసం తగ్గుతుంది అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే బాబీ నువ్వు ఆ పాలను తాగు, ఆ పాలు నీకు నచ్చాయో లేదో చెప్పు, ఆ పాలు కానీ నీకు నచ్చాయి అనుకో ఈ అమ్మాయి ఇక్కడ ఉండడానికి సెలెక్ట్ అవుతుంది, అదే ఆ పాలు నీకు నచ్చకపోతే తినని ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్దాం, ఏంటి అర్థమైందా అని చెప్పి ఝాన్సీ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఈ ఝాన్సీ ఇలాంటి కండిషన్ పెట్టింది, ఇప్పుడు బాబీకి ఈ పాలు నచ్చుతాయో లేదో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. దాంతో అభి అయితే అవును బాబీ నువ్వు ఒకసారి ఆ పాలు తాగు, నీకు నచ్చకపోతే తనని ఇప్పుడే తీసేద్దామని చెప్పి అంటాడు. అది వినగానే బాబీ అయితే ఆ పాలను తను తీసుకుంటాడు. తీసుకొని బాబీ అయితే అలా తాగుతూ ఉంటాడు. తాగుతూ ఉండగా ఝాన్సీ అభి వాళ్ళు అలా చూస్తారు. ఇంతలో కన్నతల్లి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాబీ ఆ పాలు తాగి అబ్బా పాలు చాలా బాగున్నాయి, ఈ అమ్మాయి ఇక్కడే ఉండాలి, నాకు చాలా బాగా నచ్చాయి ఈ పాలు అని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా కన్న కొడుకు నా చేతి వంటను మెచ్చుకున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ ఆ పాలు నాకు చాలా నచ్చాయి అని అనగానే అభి అయితే ఆ అమ్మాయిని ఫిక్స్ చేసేస్తాడు. ఇక స్వర బాబీ మనసును ఎలా మార్చగలదు? If you like this video please like, share and subscribe.